హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి ఫోన్ చేతిలో పట్టుకుని డయల్ చేస్తూ కట్ చేస్తూ ఉంటాడు కదా. వసు సుమిత్ర ఫోన్ పట్టుకుని రిషి బావ ఫోన్ చేసి విష్ చేస్తే ఆయన గారు సొమ్మేమైనా పోతుందా అని బాధపడుతూ ఫోన్ని చూస్తూ ఉంటుంది. అందరూ నేను స్టేట్ ఫస్ట్ వచ్చానని విష్ చేస్తున్నారు, ఒక్క రిషి బావ తప్ప అని ఫోన్ అక్కడ పెట్టేసి బాధగా వెళ్ళిపోతుంది కదా. వసు వెళ్ళిపోయాక సుమిత్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అది వినగానే దూరంగా ఉన్న వసు రిషి బావ అయి ఉంటుంది అని పరిగెట్టుకుంటూ వచ్చి చూస్తుంది. ఆశ్చర్యంగా రిషిని ఫోన్ చేస్తూ ఉంటాడు. వసు ముఖంలో చిరునవ్వు రిషి నెంబర్ని చూడగానే పరిగెడుతూ రావడం వల్ల వసుకి ఆయాసంగా ఉండి ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. రిషి అత్త ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఒకవేళ బిజీగా ఉన్నారేమో అని అనుకుంటూ ఉంటాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే రింగ్ అవుతున్న ఫోన్ని చూస్తూ వసు ఇప్పుడెలా నేను లిఫ్ట్ చేసి హలో అంటే వెంటనే నా వాయిస్ గుర్తుపట్టి కట్ చేస్తాడు, నాకు తెలుసు, ఏం చేయాలబ్బా అని టెన్షన్ పడుతూ ఉంటుంది వసు. అత్త ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, బిజీగా ఉందేమో, కట్ చేసేద్దాం తర్వాత చేద్దాంలే అని అనుకునేసరికి రిషి వసు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. సైలెంట్గా ఉంటుంది రిషి వాయిస్ వినాలి అని. రిషికి అనుమానం వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం లేదేంటి, అత్త లిఫ్ట్ చేస్తే చెప్పు రిషి ఏంట్రా ఏం చేస్తున్నావు అని ఏదో ఒకటి మాట్లాడేది కదా, సైలెంట్గా ఉన్నారు అంటే ఆ రాకాస్ లిఫ్ట్ చేసిందన్నమాట అని అనుకుంటాడు. రిషి కూడా సైలెంట్గా ఉంటాడు, ఏమీ మాట్లాడకుండా. అదేంటి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు అంటే నేను అని అర్థమైపోయిందా, అందుకే ఏమీ మాట్లాడడం లేదా, ఇలాంటి తెలివితేటలు బాబుగారికి బాగానే ఉంటాయిలే అని అనుకుంటూ ఉంటుంది వసు. ఫోన్ లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉంటే నేనెందుకు మాట్లాడతాను, నేను కూడా మాట్లాడను అని రిషి కూడా వసు మాట్లాడే వరకు మాట్లాడకూడదు అని సైలెంట్గా ఉంటాడు. అంతలో సుమిత్ర వచ్చి వసు ఎవరు ఫోన్ చేశారు అని అంటుంది. వసు తల పట్టుకుని అబ్బా ఏమి టైమింగ్ అమ్మా, ఇప్పుడు నేను లిఫ్ట్ చేశాను అని ఖచ్చితంగా తెలిసిపోయి ఉంటుంది అని అనుకుంటూ మనసులో ఏమీ మాట్లాడకుండా సుమిత్రకిచ్చి ఫోన్ వెళ్ళిపోతుంది అక్కడి నుండి. సుమిత్ర ఫోన్లో రిషి నెంబర్ చూసి నవ్వుతూ రిషి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏంట్రా ఇప్పుడు తీరిక దొరికిందా నీకు నాతో మాట్లాడడానికి అని అంటుంది. రిషి నవ్వుతూ కంగ్రాచులేషన్స్ అత్తయ్య అని అంటాడు. నాకు చెప్తావేట్రా వసుకు చెప్పకుండా అని అంటుంది సుమిత్ర. తను ఇది సాధించింది అంటే నీ వలనే అత్తయ్య, నీ కృషి నీ పట్టుదల వలనే. నువ్వు మావయ్య చాలా గొప్పవారత్తయ్య, అదంతా మీ గొప్పతనమే అని సోపేస్తూ ఉంటాడు సుమిత్రకి రిషి. ఆ అత్త అడగడం మర్చిపోయాను, ఇందాక ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే మాట్లాడలేదు, ఎందుకు, సరిగా వినిపించలేదా అని అంటాడు రిషి కావాలనే. అయ్యో నేను లిఫ్ట్ చేయలేదు రిషి, ఫోను వసు లిఫ్ట్ చేసింది. ఏ రిషి వసుతో మాట్లాడలేదా అని అంటుంది సుమిత్ర. లేదత్తా, సైలెంట్గా ఉండేసరికి వినిపించడం లేదేమో అని అనుకున్నాను అని అంటాడు రిషి. మనసులో మాత్రం అనుకున్నా తానే లిఫ్ట్ చేసి ఉంటుంది అని అనుకున్నాను అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఏంటత్తా విశేషాలు, పార్టీ బాగా జరిగిందా అని అంటాడు రిషి. చాలా బాగా జరిగింది రిషి, నువ్వు ఒక్కడివే మిస్ అయ్యావు, నువ్వు కూడా ఉంటే చాలా బాగుండేది. అందరూ వచ్చారు, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వసు స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు అని చెప్తూ ఉంటుంది సుమిత్ర రిషికి. అలా కొంతసేపు అత్త అల్లుళ్ళు సరదాగా మాట్లాడుకుంటారు. సుమిత్రకి గుడ్ నైట్ చెప్పి రిషి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత సుమిత్ర వసుతో, ఏంటే రిషి ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేసావు కదా, మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావంట, ఎందుకు అలా చేసావు అని అంటుంది. రిషి బాగా చెప్పాడా అని అంటుంది వసు కోపంగా. లేదు, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడవేంటత్తా అని అడుగుతున్నాడు, నువ్వే కదా ఫోన్ లిఫ్ట్ చేసింది, హలో అని కూడా అనలేకపోతున్నావా అని అంటుంది సుమిత్ర వసుతో. అయ్యో అమ్మ, వాడికి నేను అని తెలిసి కావాలని నన్ను నీ చేత తిట్టించాలి అని అలా అడుగుంటాడు. నేను హలో అంటే నా వాయిస్ విని వెంటనే పెట్టేస్తాడు అని నేను సైలెంట్గా ఉన్నాను. నీకెలా చెప్పను, చెప్పినా అర్థం కాదు, నువ్వు నీ మేనల్లుణ్ణి సపోర్ట్ చేస్తావు అని మనసులో అనుకుంటూ ఉంటుంది వసు. ఏంటే నేను అడుగుతుంటే మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు, సమాధానం చెప్పకుండా అని అంటుంది సుమిత్ర. ఏంటమ్మా నేను మాట్లాడలేదు సరే, బావైనా మాట్లాడొచ్చు కదా, ఎందుకంత పొగరు, ఎందుకంత బిల్డప్, బావెందుకు మాట్లాడలేదో అడగొచ్చు కదా. ఆయన గారు మాట్లాడితే వజ్రాలు వైడూర్యాలు రాలిపోతాయి, ఆ రాళ్లతో మనం కోటీశ్వరులు అయిపోతాము అని ఫీల్ అయిపోతున్నాడేమో నీ మేనల్లుడు అని అంటుంది కోపంగా వసు. అదేంటే అంత విసుక్కుంటున్నావు, నేనేమన్నానని అని అంటుంది సుమిత్ర. లేకపోతే ఏంటమ్మా, నేను మాట్లాడకపోతే తనైనా మాట్లాడొచ్చు కదా, నువ్వు నన్నే అంటున్నావు అని అంటుంది వసు. అబ్బా దూరంగా ఉన్న ఈ గొడవలేంటే అని అంటుంది సుమిత్ర విసుగ్గా. చక్రం గారు సుమిత్ర వదిలే అని అంటాడు. సర్లే కానీ రిషి నీకు కంగ్రాట్స్ చెప్పమన్నాడు అని అంటుంది సుమిత్ర. ఆ మాట వినగానే వసుకి హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే సేడగా అయిపోతుంది. ఏంటి అలా ఉన్నావు అని అంటుంది సుమిత్ర. నేను ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడు ఆ కంగ్రాట్స్ ఏదో డైరెక్ట్గా నాకే చెప్పొచ్చు కదా ఫోన్లో అని అంటుంది వసు. నువ్వని వాడికి తెలియదు కదే అని అంటుంది సుమిత్ర. నీకు తెలియదమ్మా, నీకు అంతవరకే తెలుసు, వాడికి తెలుసు, వాడికి ఈగో అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. అయినా ఆ విషెస్ అనేవి ఎవరికి చెప్తే వాళ్ళకే చెందుతాయి, నీకు చెప్పాడు కాబట్టి నీకే చెందుతాయి, నాకు చెప్తే నా అప్పుడు నాకు చెందినట్టు అని అంటుంది వసు. నాకు కూడా కంగ్రాట్స్ చెప్పాడే, అలాగే నీకు కూడా కంగ్రాట్స్ చెప్పమన్నాడు అని అంటుంది సుమిత్ర నవ్వుతూ. వసు ఆశ్చర్యంగా చూస్తూ, నాకు చెబితే అర్థముంది, నీకెందుకు చెప్పాడు కంగ్రాట్స్ అని అంటుంది అర్థం కాక. ఎందుకు అంటావంటే రిషి ఎంత చక్కటి కారణం చెప్పాడో తెలుసా, వింటే ఆశ్చర్యపోతావు. రిషి చెప్పాక నాకు కూడా నిజమే కదా అవన్నీ అని అనిపించింది అని అంటుంది సుమిత్ర. ఇంతకీ ఏంటమ్మా మీ మేనల్లుడు గారు చెప్పిన కారణం అని అంటుంది వసు. అదా, నేను మీ నాన్న నీకు జన్మనివ్వడం వలనే నీవు ఈ ఘనతను సాధించావు అని, నీకు చదువుకోవడానికి కావలసినంత ఫ్రీడమ్ ఇచ్చాము అని, వీటన్నిటికంటే అద్భుతం ఏంటి అంటే నీకు అన్నీ నా తెలివితేటలే వచ్చాయి అని చెప్పాడు అని అంటుంది మురిసిపోతూ సుమిత్ర. ఇవన్నీ మీ మేనల్లుడు గారు చెప్పారా అని అంటుంది వసు. హా, అయినా వాడు చెప్పడం ఏంటే, అవన్నీ నిజాలే కదా, అందుకే చెప్పాడు. వాడు ఏం చెప్పినా కరెక్ట్గానే చెప్తాడు అని అంటుంది సుమిత్ర మురిసిపోతూ. నీ తెలివితేటలు నాకు వచ్చాయి అని బాగానే బుట్టలో వేసుకున్నాడు మహానుభావుడు అని అంటుంది వసు. బుట్టలో వేసుకోవడం అంటే వాడు నిజం కాబట్టే చెప్పాడు, అయినా అది నిజమే కదా అని అంటుంది సుమిత్ర మురిసిపోతూ. అబ్బా ఆపుతావా నీ భజన, నీ మేనల్లుడు నీకు ఏవైతే చెప్పాడో వాటన్నిటితో పాటు నా కష్టం నా కృషి కూడా ఉంది, నేను కష్టపడి చదివి సాధించుకున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది వసు. వాడిని పొగిడాను అని దీనికి కుళ్ళు అని అంటుంది సుమిత్ర నవ్వుతూ. నాకేమీ కుళ్ళులు అలాంటివేమీ లేవమ్మా, పొగుడుకో, ఎవరు వద్దనరు నీ మేనల్లుణ్ణి అని అంటుంది వెనక్కి తిరిగి. రిషి ఫోన్ పెట్టేసి అక్కడ అత్త ప్రోగ్రాం మొదలుపెట్టుంటుంది. నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని అనుకుంటున్నాను, వసుకి అత్త గొప్పతనం తెలియాలి కదా అని నవ్వుకుంటూ ఉంటాడు. సుమిత్ర బ్రెయిన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినందుకు వసు తన రూమ్లో కూర్చుని, శాడిస్ట్ బావా, నీ తెలివితేటలు మా అమ్మపై రుద్దుతావా, నువ్వు ఇండియారా, అప్పుడు చెప్తాను నీ సంగతి అని అనుకుంటూ ఉంటుంది. సుమిత్ర బ్రెయిన్ని వాష్ చేసినందుకు రిషి సంతోషంగా బెడ్ పైన పడుకుని నవ్వుకుంటూ ఉంటాడు. అలా ఇండైరెక్ట్గా టామ్ అండ్ జెర్రీ గొడవ జరుగుతుంది రిషి వసుల మధ్య. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని అని అనుకుంటున్నాను. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.